హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. పైన పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ అలా హై నెక్ బ్లౌజ్ని ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా. ఇక్కడ బార్డర్ చాలా చిన్నదిగా ఉంది, ఒక్క సైడు మాత్రమే బార్డర్ ఉందన్నమాట. హై నెక్ బ్లౌజ్కి షోల్డర్ ఏమో పెద్దదిగా ఉండాలి, ఫ్రంట్ నెక్ కొంచెం ఇలా బ్రాడ్గా రావాలి. ఈ విధంగా మనం బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ ఆల్రెడీ మనం స్టిచ్ చేసిన బ్లౌజే మనకి ఆది బ్లౌజ్గా వచ్చింది. కానీ ఈ బ్లౌజ్లో కొన్ని మార్పులు అయితే చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ షోల్డర్ చిన్నదిగా ఉంది, కానీ పైన పిక్ ఉంది కదా, ఆ పిక్లో షోల్డర్ ఎక్కువగా ఉండి ఫ్రంట్ సైడ్ నెక్ ఏమో కొంచెం బ్రాడ్ కావాలి. ఆ విధంగా బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ చాలా ఇంపార్టెంట్. చెస్ట్ లూజ్ని ఇలా చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేసుకుంటే పద్దెనిమిది ఇంచెస్ వచ్చింది. అంటే ముప్పై ఆరు సైజ్ బ్లౌజ్ అనమాట. నాలుగో భాగం తొమ్మిది ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ మనకిచ్చిన ఆది బ్లౌజ్ కూడా హై నెక్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ని ఈజీగా తీసుకోవచ్చు. ఇలా చెక్ చేసుకుంటే నాకు పదిహేను పావు ఇంచెస్ వచ్చింది. కానీ చెస్ట్ లూజ్ని బట్టి కూడా మనం ఫుల్ షోల్డర్ తీసుకోవచ్చు, లేదా కస్టమర్ వచ్చినప్పుడు ఫుల్ షోల్డర్ని బాడీ నుంచి అయినా తీసుకోవచ్చు. ఇక్కడ మనకి ఫుల్ షోల్డర్ పదిహేను పావు ఇంచెస్ కాబట్టి ఏడు ముప్పావు ఇంచెస్కి ఫుల్ షోల్డర్ అంటే ఫోల్డింగ్ మీద కాబట్టి సగం తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్ ఉంది. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేసుకుందాము. హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ రావాలి. కాజా బెల్ట్ని వదిలేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి కాజా బెల్ట్ని వదిలేసి నడుం లూజ్ని చెక్ చేసుకుంటే ముప్పై ఇంచెస్ వచ్చింది. నాలుగో భాగం ఏడున్నర ఇంచెస్. ఓకేనా. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ని బట్టి ఆర్మ్ హోల్ లూజ్ని, చెస్ట్ లూజ్ని బట్టి నడుం లూజ్ని తీసుకోకూడదు ఏ బ్లౌజ్కైనా. ఎందుకంటే ఒకరి బాడీ ఉన్నట్టుగా ఒకరి బాడీ ఉండదు. ఇక్కడ మ్యాథ్స్ క్యాలిక్యులేషన్స్ కాదు కదా ఫ్రెండ్స్, బాడీ మెజర్మెంట్స్ అనమాట. అంటే కొందరికి నడుం సన్నగా ఉండి చెస్ట్ ఎక్కువ ఉండొచ్చు, చెస్ట్ తక్కువ ఉండి నడుం ఎక్కువ ఉండొచ్చు. అలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం బ్లౌజెస్ని కట్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేయడం కోసం షోల్డర్ దగ్గర నుంచి చంక క్రింది వైపున మనకి సైడ్ జాయింట్ దగ్గర కుట్టుంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ రాంగ్ సైడ్ మాత్రమే ఆర్మ్ హోల్ లూజ్ని తీసుకోవాలి. నాకైతే ఎనిమిది పావు ఇంచెస్ వచ్చింది. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు క్రింది వైపున హెచ్చు తగ్గులు వస్తుంది కదా, ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకోవాలి.
ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకున్న తర్వాత క్రింది వైపున హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు తీసుకొని బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్ కదా, పద్నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిది ఇంచెస్ కదా, తొమ్మిది ఇంచెస్కి ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే సైడ్ జాయింట్ వైపు మనకి ఖర్చు కావాలి కాబట్టి. వల్ల ఫోల్డింగ్ దగ్గర నుంచి తొమ్మిది ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ నడుము లూజ్ ఏడున్నర ఇంచెస్ కదా, ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ డాట్స్ని స్టిచ్ చేయడం కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. హైనెక్బ్louse కాబట్టి ఫుల్ షోల్డర్ని మనం ఆది బ్లౌజ్ నుంచి తీసుకున్నాం. లేదు మీకు చెస్ట్ లూజ్ని బట్టి ఫుల్ షోల్డర్ని ఎలా తీసుకోవాలి అనేది కూడా ముందు వీడియోస్లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే స్మాల్ సైజ్ బ్లౌజెస్కి చెస్ట్ లూజ్కి ఆరు ఇంచెస్ కలుపుకోవాలి. మీడియం సైజ్ బ్లౌజ్కి ఆరు పావు నుంచి ఆరున్నర ఇంచెస్ వరకు కలుపుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజెస్కి చెస్ట్ లూజ్కి ఆరున్నర ఇంచెస్ నుంచి ఏడు ఇంచెస్ వరకు కలుపుకోవాలి. అలా కలుపుకుంటే ఫుల్ షోల్డర్ వస్తుంది. సగం తీసుకొని మనం ఫుల్ షోల్డర్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ నేను బ్లౌజ్ నుంచి తీసుకున్నాను. ఏడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని లోపలి వైపుకి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ నాలుగు లేదా నాలుగున్నర ఇంచెస్ మాత్రమే ఉంది. కానీ నేను పిక్ని షేర్ చేసినప్పుడు షోల్డర్ స్ట్రిప్ ఎక్కువ ఉందన్నమాట. అలా షోల్డర్ స్ట్రిప్ తీసుకో కానీ ఇక్కడ మూడున్నర ఇంచెస్ మాత్రమే ఉంది. కానీ నేను ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ ఐదు ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. ఎందుకంటే పిక్లో షోల్డర్ ఎక్కువ ఇచ్చేసి ఫ్రంట్ సైడ్ నెక్ బ్రాడ్ కావాలి, అందువల్ల ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ ఏమో మూడున్నర ఇంచెస్ మాత్రమే ఉంది. నేనైతే ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. పావు ఇంచి తగ్గించాను, నాలుగు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. అంటే మరీ షోల్డర్ పెద్దదైపోతే నెక్ అసలే highneckblouse కదా, టైట్ అయిపోతుందేమో అని నాలుగు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచునైతే మార్క్ చేసుకుంటున్నాను. నెక్ ఏమో రెండు ముప్పావు ఇంచెస్కి రెడీ అవుతుంది. బ్యాక్ నెక్ కదా, హై నెక్ కాబట్టి ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేశాను. ఇక్కడ నెక్ ఏమో రెండు ముప్పావు ఇంచెస్కి రెడీ అవుతుంది. రౌండ్ షేప్ని ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ షోల్డర్ ఏమో నాలుగున్నర లేదా నాలుగు ముప్పావు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇక్కడ ఫుల్ షోల్డర్ నేను ఏడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మనకి కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అవ్వాలి అంటే మనకి ఒకసారి ఏడు ఇంచెస్కి చంక డౌన్ని మార్క్ చేసి చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ కరెక్ట్గా సరిపోతే ఓకే, సరిపోలేదు అంటే చంక డౌన్ని పైకి లేదా క్రిందికి అడ్జస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఏడు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, కరెక్ట్గా మిడిల్లోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసి కరెక్ట్గా ఈ మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్ దగ్గరికి నా వైపుకి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా హై నెక్ బ్లౌజెస్కి చంక రౌండ్ లేదా ఆర్మ్ హోల్ రౌండ్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అప్పుడే ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. చంక దగ్గర లూజ్ రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఈ హాఫ్ ఇంచ్ టచ్ అవ్వాలి, క్రింది వైపున లైన్కి టచ్ అవ్వాలి. ఈ కార్నర్లో ముప్పావు ఇంచు సరిపోతుంది. మామూలుగా క్రాస్ కట్ కాదు, ప్రిన్సెస్ కట్ అన్నిటికీ ఒకటిన్నర ఇంచెస్ మార్కింగ్ ఇస్తాను కదా కార్నర్లో, కానీ ఈ బ్లౌజ్కి ముప్పావు ఇంచు సరిపోతుంది. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే నాకు ఏడు ముప్పావు ఇంచెస్ వస్తుంది, అంటే చాలా తక్కువ వస్తుంది అనమాట. హాఫ్ ఇంచ్ వరకు తగ్గుతుంది కాబట్టి మళ్ళీ క్రింది వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. సేమ్ ప్రొసీజర్, మళ్ళీ కరెక్ట్గా టేప్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ ఇచ్చేసి ఆ మార్కింగ్ దగ్గర హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యేలా మళ్ళీ ఆర్మ్ హోల్ రౌండ్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని ఒకసారి పై వైపున ఖర్చును వదిలేసి చెక్ చేసుకోవాలి. ఇలా మ్యాచ్ అయింది అంటే మనకి ఇక్కడ ఎనిమిది పావు ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కదా. ఇలా పై వైపున ఖర్చును వదిలేసి ఆర్మ్ హోల్ రౌండ్ని చెక్ చేసుకుంటే కరెక్ట్గా మనకి ఎనిమిది పావు ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయితే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో? ఇలా మ్యాచ్ అవ్వాలి. పై వైపున ఖర్చుని వదిలేసి ఈ విధంగా ఆర్మ్ హోల్ రౌండ్ని చెక్ చేసుకోవాలి. చూసారా ఎనిమిది పావు ఇంచెస్ ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. నెక్స్ట్ నడుం దగ్గర బ్లౌజ్ మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా బ్యాక్ సైడ్ నెక్ బాగా పైకి ఉంది కాబట్టి నాలుగు లేదా నాలుగున్నర ఇంచెస్ వరకు డాట్ అయితే తీసుకోవచ్చు. డాట్ హైట్ని క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసి కట్ చేసుకోవాలి. అప్పుడు ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా హైనెక్ బ్లౌజెస్కి ఈ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్లో princess cut with shapebelt కానీ లేదా ప్రిన్సెస్ కట్ కానీ ఇలా డిఫరెంట్గా ఇలాంటి బ్లౌజెస్ని డిజైన్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడేమో నేను క్రాస్ కట్ విత్ షేప్ బెల్ట్ని ప్లేస్ చేస్తున్నాను. ఇలా ఒక్క బ్లౌజ్ని స్టిచ్ వేసుకోండి, మన లుక్కే మారిపోతుంది. చాలా డిగ్నిఫైడ్గా డీసెంట్గా ఉంటారు. ఎక్కువగా ఐఏఎస్ ఆఫీసర్స్, డాక్టర్స్, ప్రిన్సిపల్స్, బాగా హై ఎండ్ పోస్ట్లో ఉన్న వాళ్ళే ఇలాంటి బ్లౌజెస్ని ప్రిఫర్ చేస్తారు. బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాను కదా, ఇక్కడ ఒక క్లిప్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ షోల్డర్ దగ్గర క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేయాలి. ఇక్కడ ఆ క్లిప్ అయితే మిస్ అయింది. మీరు హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేయండి. నేను బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు కట్ చేశాను. బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు పై వైపున ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేసుకోండి, ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, ఇక్కడ నాకు లైనింగ్ క్లాత్ ఎనభై సెంటీమీటర్లు మాత్రమే ఉంది. హ్యాండ్స్ ఏమో ఎల్బో హ్యాండ్స్ని ప్లేస్ చేయమన్నారు, క్లాత్ సరిపోదు.
అందువల్ల నేను ఒక హాఫ్ మీటర్ అయితే సపరేట్గా క్లాత్ తీసుకున్నాను, లైనింగ్ క్లాత్ని ఓన్లీ హ్యాండ్స్ కోసం. ఇక్కడ నేను తీసుకున్నది లైనింగ్ క్లాత్ కాబట్టి ష్రింక్ చేసి ఐరన్ చేసుకున్నాను. క్రింది వైపున హెచ్చు తగ్గుల క్లాత్ ఉంటే లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. సో హ్యాండ్ పొడవు పది లేదా పదిన్నర ఇంచెస్ ఇవ్వమన్నారు. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్. కరెక్ట్గా క్లాత్ని నాలుగు ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ ఆది బ్లౌజ్లో హ్యాండ్ పొడవు చాలా ఎక్కువ ఉంది, ఇంత వద్దన్నారు. హ్యాండ్ పొడవు పది ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్ తీసుకుంటున్నాను. క్రింది వైపున పైపింగ్ని స్టిచ్ చేస్తున్నాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. హ్యాండ్ పొడవు పది ఇంచెస్, ఖర్చు కోసం పై వైపున ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా పదకొండు ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను ఖర్చుతో సహా. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పదకొండు ఇంచెస్కి ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడే కరెక్ట్గా కట్ చేసుకోండి. మీరు కట్ చేయడం తప్పు చేసి ఎంత బాగా స్టిచ్ చేసినా చంక దగ్గర వ్రింకిల్స్ వచ్చేస్తాయి. హ్యాండ్ లూజ్ ఐదున్నర ఇంచెస్, ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. షోల్డర్ దగ్గర రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ సైజ్ బ్లౌజ్కి మూడున్నర ఇంచెస్ సరిపోతుంది. ఇక్కడ స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది పావు ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఎనిమిది ఇంచెస్కి ఎక్కడికైతే టచ్ అవుతుందో ఈ టేప్ని కరెక్ట్గా ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చంక దగ్గర అస్సలు ఫ్యాట్ అనేది లేదు ఈ కస్టమర్కి, అందువల్ల అంటే హ్యాండ్ క్రింది వైపున కొందరికి ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, అలాంటప్పుడు బైసెప్ దగ్గర లూజ్ తీసుకొని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. మీరు ఇలా డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే మనకి కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఈ కస్టమర్ చాలా సన్నగా ఉంటారు, అందువల్ల బైసెప్ దగ్గర అస్సలు ఫ్యాట్ లేదనమాట. అందువల్ల ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకొని ఇదే విధంగా మనం సైడ్ జాయింట్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నాకు అస్సలు జాయింట్స్ రాలేదు చూసారా, లైనింగ్ క్లాత్ పన్నా ఎక్కువగా ఉంది, అందువల్ల నాకు అస్సలు జాయింట్స్ అయితే రాలేదు. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. మనం హ్యాండ్కి కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. మనం పర్ఫెక్ట్గా హ్యాండ్స్ని కట్ చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు, ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది. ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఒక ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా మధ్యలోకి ఒక మార్కింగ్ వేసుకొని ఈ సైజ్ బ్లౌజ్కి హాఫ్ ఇంచి లోతు అయితే కరెక్ట్గా సరిపోతుంది. అంటే చిన్న సైజ్ బ్లౌజ్, అలాగే కస్టమర్ చాలా సన్నగా ఉంటారు, అందువల్ల హాఫ్ ఇంచ్ లోతు అయితే సరిపోతుంది. ఇలా నీట్గా కరువు షేప్ వచ్చేలా మధ్యలో హాఫ్ ఇంచుకి టచ్ అవ్వాలి, ఫస్ట్ చివరికి కరెక్ట్గా ఇలా రావాలన్నమాట షేప్ అనేది.
ఈ విధంగా హ్యాండ్స్ని కట్ చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత రాదు, ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. కటింగ్లోనే మీరు కరెక్ట్గా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. కటింగ్ పర్ఫెక్ట్గా చేశారు అంటే స్టిచ్చింగ్ ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్లో ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను. సెకండ్ సైడ్ వీలైనంత క్రాస్ ఉండేలా ఇలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. క్రాస్గా ప్లేస్ చేసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ మనం క్రాస్ కట్ బ్లౌజ్ని ప్లేస్ చేస్తున్నాను కాబట్టి వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ లోతుని మార్క్ చేసేటప్పుడు మనం బ్యాక్ పార్ట్కి లోతుని ఎక్కడైతే తీసామో, అంటే ఆర్మ్ హోల్ రౌండ్ తీసాం కదా, ఆ ప్లేస్లో లోతు అనేది ఇలా కరెక్ట్గా తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ వరకు లోతుని ఈ విధంగా తీసుకోవాలి. అప్పుడే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. మీరు డైరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా లోతుని డ్రా చేసుకోవచ్చు. నేను బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ కట్ చేశాను. మీరు బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడే హాఫ్ ఇంచ్ కట్ చేసుకున్నారనుకోండి షోల్డర్ దగ్గర క్రాస్గా, ఆటోమేటిక్గా ఫ్రంట్ పార్ట్కి కూడా క్రాస్గా హాఫ్ ఇంచ్కి కట్ చేసేయచ్చు అనమాట. నేను ఇక్కడ మిస్ చేశాను, స్టిచ్ చేసేటప్పుడు చూసుకున్నాను, షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేయలేదు, అందువల్ల స్టిచ్ చేసేటప్పుడు కట్ చేశాను. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. మీరు తప్పకుండా ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నెక్ వెడల్పు రెండు పావు ఇంచెస్ ఉంది కదా, కరెక్ట్గా రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ ఐదు లేదా ఐదున్నర ఇంచెస్ వరకు ఇవ్వమన్నారు. మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్లో ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ డీప్ ఎంత వరకు ఉందో చెక్ చేసుకుంటున్నాను. ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ డీప్ అయితే కరెక్ట్గా ఐదు ఇంచెస్ ఉంది. ఐదు ఇంచెస్కే మార్క్ చేసుకుంటున్నాను. ఐదు ఐదున్నర తీసుకోమన్నారు, అసలు ఎంత ఉందో చూసుకున్నాను, ఐదు ఇంచెస్ ఉంది. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. రెండు వైపులా ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ మార్క్ చేసుకోవాలి. పై వైపుకి మార్క్ చేయడం వల్ల మెడ పీస్ని స్టిచ్ చేశాక కరెక్ట్గా నెక్ డీప్ ఐదున్నర ఇంచెస్కి రెడీ అవుతుంది. ఇక్కడ రౌండ్ షేప్ కొంచెం బ్రాడ్ కావాలి అన్నారు కదా, అందువల్ల ఒక పావు ఇంచు వరకు బ్రాడ్ ఇస్తున్నాను. అలానే ఓవర్ బ్రాడ్ ఇవ్వద్దన్నారు, కొంచెమే బ్రాడ్ కావాలి అన్నారు, అందువల్ల ఒక పావు ఇంచుకి మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. షేప్ అనేది ఇలా కొంచెం షేప్ రౌండ్ షేప్ మనకి పిక్లో ఇచ్చారు కదా, ఆ షేప్ రావాలి కాబట్టి కొంచెం ఇలా రౌండ్ వచ్చేలా మార్క్ చేస్తున్నాను. చూసారా, ఇలా బ్రాడ్ వచ్చేలా మార్క్ చేశాను అనమాట. అంటే పిక్లో కొంచెం ఇలా బ్రాడ్ రౌండ్ ఉంది కదా, ఆ షేప్ వచ్చేలా రౌండ్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. ఒకవేళ ఫ్రంట్ నెక్ బాగా బ్రాడ్ అయిపోతుందేమో అనుకుంటే ఈ నెక్ దగ్గర క్రాస్గా ఒక పావు ఇంచు వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ సైడ్ ఏమో బ్రాడ్ వస్తుంది, కానీ ఎక్కువ బ్రాడ్ లేకుండా ఎలా కట్ చేసుకోవాలో కూడా క్లియర్గా చెప్తాను. ఇలా బ్రాడ్ వద్దు అనుకుంటే మీరు ఇలా కరెక్ట్గా ఈ బాక్స్లోనే డ్రా చేసుకోండి, మీ ఇష్టం. మీకు బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇలా ఇవ్వండి, బ్రాడ్ వద్దు అనుకుంటే ఈ బాక్స్లోనే రౌండ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోండి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ డాట్కి క్లాత్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఒక స్టిచ్ ఉంది కదా, ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలి. ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇలా ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర నుంచి నేను మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకుందాం. పై వైపున షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేశాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు పదమూడు ఇంచెస్ ఉంది. కరెక్ట్గా టేప్ని ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. ఖర్చుతో సహా క్రింది వైపున పదమూడు ఇంచెస్ ఉంది. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి మనం ఫ్రంట్ పార్ట్ పొడవుని తీసుకోవాలి. ఎక్కడ ఫ్రంట్ పార్ట్ని అస్సలు లాగొద్దు, క్రాస్ ఉంటుంది. కొంచెం లాగినా కూడా ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువైపోతుంది. పై వైపున ఖర్చును వదిలేశాను. ఖర్చుని ఇచ్చేసి కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ పొడవు పదమూడు ఇంచెస్ పదమూడు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని మనకు ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆ ఆది బ్లౌజ్ నుంచి ఇలా నీట్గా హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవు ఎక్కడికైతే ఉందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి కరెక్ట్గా మూడు ముప్పావు లేదా మూడున్నర ఇంచెస్ సరిపోతుంది, చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి. అలాగే చెస్ట్ తక్కువ, అందువల్ల రెండు వైపులా ఒక ఇంచుకైతే మార్క్ చేసుకుంటున్నాను. ఇలా ఈ మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి క్రింది వైపున. అలాగే ఇటువైపు కూడా ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. మనకి ఇక్కడ నడుం లూజ్ ఏడున్నర ఇంచెస్ కదా, ఏడున్నర ఇంచెస్కి ఒకసారి మెజర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ సైడ్ హుక్స్ పట్టి కాజా బెల్ట్ కోసం ఇలా ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. ఒకవేళ నెక్ బ్రాడ్గా ఉంది, ఒకవేళ బాగా బ్రాడ్ అయిపోతుందేమో అనిపిస్తే ఇలా క్రాస్గా కట్ చేసేయండి. నెక్ ఏమో పిక్లో చూపించిన విధంగా రౌండ్ షేప్ వస్తుంది, కానీ చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది అనమాట. ఫ్రంట్ సైడ్ అంటే ఇది highneckblouse కదా, నెక్ వెడల్పు ఎక్కువగా ఉంది. ఒకవేళ బ్రాడ్ అవుతుంది అనిపిస్తే ఇలా క్రాస్గా కట్ చేసుకోండి, అప్పుడు ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట.
పిక్లో చూపించిన విధంగా నెక్ బ్రాడ్ రావాలి, అలానే భుజాలు జారకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలా క్రాస్గా ఒక పావు ఇంచు అయితే కట్ చేసేయండి. ఇలా చేస్తే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ను కూడా చెక్ చేసుకున్నాను. నడుం లూజ్ కరెక్ట్గా ఏడున్నర ఇంచెస్కి పోను, సైడ్ జాయింట్ వైపు కరెక్ట్గా నాకు రెండు ఇంచెస్ ఉంది. చూసారా, ఇలా చెక్ చేసుకున్నాను. ఏడున్నర ఇంచెస్, సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్ ఖర్చు ఉంది. అందువల్ల నేను ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకోలేదు. హుక్స్ పట్టీకి కాజా బెల్ట్కి గ్యాప్ రాకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ మాత్రం ఒక పావు ఇంచ్కి క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోండి. ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి. ఇలా ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేశాను కదా. ఈ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో కూడా క్లియర్గా చెప్తాను చూడండి. క్లాత్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ బస్ట్ తక్కువ కాబట్టి రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచెస్కి ఫస్ట్ డాట్ పొడవు తీసుకున్నాను. కొంచెం క్రాస్గా స్టిచ్ వేసుకుంటే కప్ షేప్ రౌండ్గా వస్తుంది. నెక్స్ట్ మిడిల్లో రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచెస్కి రెండో డాట్ పొడవు అయితే తీసుకోండి. క్రాస్గా పావు ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. మూడో డాట్ని నాలుగు లేదా నాలుగు పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. క్రాస్గా పావు ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఫ్రంట్ పార్ట్ డాట్స్ని ఇలా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేశారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేశాను కదా. నెక్స్ట్ షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా చెప్తాను. ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక క్రింది వైపున క్లాత్ మిగిలింది కదా, ఈ క్లాత్లో ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసుకోవాలి. నోట్ చేసుకొని మనకి రెండు క్లోజ్ కరెక్ట్గా ఉండేలా క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ shapebelt పొడవు వచ్చేసి క్రింది వైపున నేను నడుం లూజ్ వరకు మార్కింగ్ ఇస్తాను కదా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు, అంతవరకు ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి పదిన్నర ఇంచెస్కి అయితే shapebelt పొడవు సరిపోతుంది. మధ్యలో ఐదు పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో నాకు రెండున్నర ఇంచెస్ ఉంది, ఇక్కడ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. రెండో ప్లేస్లో ఒకటిన్నర ఇంచెస్ ఉంది, రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. చివరిలో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా shapebelt పై వైపున ఖచ్చితంగా ఇలా క్రాస్గా రావాలి. ఓకేనా, కర్వ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. నాకు shapebelt మరీ పెద్దదిగా ఉంది, పొట్ట మీదకి వస్తుంది అనిపిస్తే క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా మార్క్ చేసి కట్ చేసేయండి. చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చూసారా, ఇలా కర్వ్ షేప్ వచ్చేలా కట్ చేసుకొని నీట్గా ఇదే విధంగా స్టిచ్ వేసుకోండి. ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది.
ఇలా మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చారు అంటే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు అనేది నీట్గా తెలుస్తుంది అనమాట. మనకి ఫ్రంట్ పార్ట్ పొడవును బట్టి shapebelt మారిపోతుంది. అందరికీ ఒకేలా shapebelt అస్సలు ఇవ్వకూడదు. వాళ్ళ ఫ్రంట్ పార్ట్ చెస్ట్ని బట్టి అలాగే ఫ్రంట్ పార్ట్ క్లాత్ని బట్టి shapebelt మారిపోతుంది. మనకు ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఆ బ్లౌజ్ని బేస్ చేసి షేప్ బెల్ట్ని అస్సలు కట్ చేసుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని కరెక్ట్గా ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేశాను. ఒక సైడ్ బార్డర్ ఉంది కదా, బార్డర్ దగ్గర హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. నెక్స్ట్ షేప్ బెల్ట్ని కూడా ఎక్కడైతే క్లాత్ కరెక్ట్గా సరిపోతుందో అక్కడ ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, షేప్ బెల్ట్ని, హ్యాండ్స్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి, హ్యాండ్స్కి అలాగే బ్లౌజ్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని నార్మల్ పాదంతో హెమ్మింగ్ మెథడ్లో ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.